ఒకప్పుడు చక్రం తిప్పిన రాజకీయ పార్టీలు ప్రస్తుతం సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఒక బలమైన నేత లేదా ఒక కుటుంబం సారథ్యంలో నడిచే ఆయా రాజకీయ పార్టీలు గతంలో మాదిరిగా ప్రాబల్యాన్ని చాటలేకపోతున్నాయి. దీంతో రాజకీయ వర్గాల్లో ఇందుకు కారణం ఏంటనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. రాజకీయ పార్టీలో ఒక బలమైన వ్యక్తి కేంద్రీకృతంగానే రాజకీయాలు సాగడం ఆయా పార్టీలకు శాపంగా మారుతున్నాయా? కేంద్రంలో వ్యక్తి కేంద్రంగా పనిచేస్తున్న రాజకీయ పార్టీలు కొన్నాళ్లకు సంక్షోభ స్థితిని ఎదుర్కొంటున్నాయా?
మన దేశంలో పలు జాతీయ, అనేక ప్రాంతీయ రాజకీయ పార్టీలు ఉన్నాయి. అందులో కొన్ని పార్టీలకు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. అయితే ఒకప్పుడు చక్రం తిప్పిన పలు పార్టీలు ప్రస్తుతం సంక్షోభ స్థితిని ఎదుర్కొంటున్నాయి. అందుకు గల కారణం ఏ ఒక్కటి అని చెప్పడానికి లేదు. కానీ ముఖ్యంగా ప్రజల్లో విశేష ఆదరణ కలిగిన ఒక బలమైన నేత లేదా కుటుంబాన్ని ఆధారంగా చేసుకుని పనిచేస్తున్న రాజకీయ పార్టీల్లో ఈ పరిస్థితి కనిపిస్తోంది. పార్టీ సిద్ధాంతాలు క్షేత్రస్థాయి నుంచి నిర్మాణం వదిలిపెట్టి కేవలం ఒక బలమైన నేత కేంద్రంగా పనిచేసిన రాజకీయ పార్టీలు సదరు నేత బలహీనపడినా, అనుకోని కారణాల వల్ల మరణించినా ఒక్కసారిగా చతికిలబడుతున్నాయి. అందుకు కారణం ఆ పార్టీలో అప్పటి వరకు ఉన్న బలమైన నేత స్థానాన్ని భర్తీ చేసే మరొక నేత లేకపోవడమే. గత చరిత్రను పరిశీలిస్తే దేశంలోని పలు పార్టీలు కేవలం ఒక బలమైన నేత ద్వారా ప్రజల్లో ఆదరణ పొంది ఆ తర్వాత ఆ నేత అనంతరం ఆయా పార్టీల ప్రాభవం తగ్గిపోతోంది. ఒకప్పుడు ఆయా రాష్ట్రాల్లో చక్రం తిప్పిన రాజకీయ పార్టీలు ఆ పార్టీలకు చెందిన బలమైన నేత అనంతరం చతికిలబడిపోతున్నాయి. ఇలాంటి పార్టీలకు ఉదాహరణగా శివసేన, సమాజ్వాదీ పార్టీ, బిజు జనతాదళ్, ఆర్జేడీ, అన్నాడీఎంకే వీటితో పాటు ఈ జాబితాలోకి ఎంతో చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ కూడా ఉందంటే అతిశయోక్తి లేదు. అయితే ఇందులో ఒక్కో పార్టీ ఒక్కో కారణంతో ఒకప్పటి ప్రజాదరణను పొందలేకపోతోంది. కొన్ని పార్టీల విషయంలో ఆయా నేతలకు రాజకీయ వారసులు లేకపోవడం కారణంగా కనిపిస్తోంటే, మరికొన్నింటికి విషయంలో పేరుకు వారసులైనా రాజకీయ వారసత్వాన్ని సమర్థవంతంగా కొనసాగించలేకపోవడం, నాయకత్వ లక్షణాలు లేకపోవడం వంటివి కారణాలుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ పార్టీని నడిపించగల సమర్థ నాయకుడు ఉన్నా ఇతర కారణాలతో ప్రజాదరణను పొందలేకపోతున్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒకప్పుడు చక్రం తిప్పింది సమాజ్వాదీ పార్టీ. యూపీలో వెనుకబడిన వర్గాల ఆశాజ్యోతిగా పేరు ప్రఖ్యాతులు పొందిన ములాయం సింగ్ యాదవ్ స్థాపించిన సమాజ్వాదీ పార్టీ ఇప్పుడు గత ప్రాభవాన్ని కోల్పోయింది. రాజ్యాధికారం పొందలేకపోయిన కులాలకు అధికారాన్ని అందించడమే లక్ష్యంగా కుల రాజకీయాలు చేసిన సమాజ్వాదీ పార్టీ కాలక్రమంలో కేవలం యాదవులు, ముస్లింలకు మాత్రమే ప్రాధాన్యత కల్పించే పార్టీగా ముద్ర వేసుకుంది. ములాయం సింగ్ యాదవ్ వయోభారం, అనారోగ్యంతో ఎస్పీ బాధ్యతలను తన కుమారుడు అఖిలేష్ యాదవ్కు అప్పగించినప్పుడు పార్టీలో అంతర్గత విభేదాలు తలెత్తి ములాయం సోదరుడు శివపాల్ యాదవ్ వేరుకుంపటి పెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్లీ అఖిలేష్తో శివపాల్ యాదవ్ కలిసిపోయినప్పటికీ పార్టీ గతంలో మాదిరిగా తన ప్రభావాన్ని చూపలేకపోతోంది. అఖిలేష్ పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగిన రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలతో పాటు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో వరుసగా పరాజయాలు చవిచూడాల్సి వచ్చింది. ములాయం చేతిలో పార్టీ ఉన్నప్పుడు వెలుగు వెలిగిన సమాజ్వాదీ ఇప్పుడు ఉనికి చాటుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతోంది. యూపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన అఖిలేష్ యాదవ్ వారసత్వంగా పార్టీని, రాజ్యాధికారాన్ని అందుకోగలిగారు తప్ప తన సొంత రాజకీయ చతురత, నైపుణ్యం, నాయకత్వ లక్షణాలతో ఏదీ సాధించలేకపోతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక యూపీ రాష్ట్రంలో దళిత బహుజన వర్గాల్లో విశేష ప్రజాదరణ కలిగిన కాన్షీరామ్ ఏర్పాటు చేసిన బహుజన్ సమాజ్ పార్టీ కూడా ప్రస్తుతం గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. మాయావతి హయాంలో రాజ్యాధికారాన్ని కూడా సంపాదించింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో పార్టీని విస్తరించే ప్రయత్నాలు జరిగాయి. కాన్షీరామ్ హయాంలో పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తయారు చేయగలిగారు. కానీ మాయావతి అంతా తానే అయి కీలకంగా వ్యవహరించడంతో పార్టీలో బలమైన ద్వితీయ శ్రేణి నాయకత్వం లేకపోయింది. మాయావతి కేంద్రంగానే పార్టీ పనిచేయడం, ఆమె తప్ప ఆ పార్టీలో మరొక బలమైన నేత ఎవరూ లేకపోవడంతో ఇప్పుడు వారసత్వ సమస్యను ఎదుర్కొంటోంది. మాయావతి తర్వాత పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బాల్ ఠాక్రే స్థాపించిన శివసేనకు అర్ధ శతాబ్దం కంటే ఎక్కువ చరిత్ర ఉంది. శివసేన పార్టీ వ్యవస్థాపకుడు బాల్ ఠాక్రే హయాంలో కేవలం మహారాష్ట్రలోనే కాదు, దేశ రాజకీయాల్లోనూ చక్రం తిప్పగలిగింది. అలాంటి శివసేన పార్టీ ఇప్పుడు ఎన్నికల గుర్తునే కాదు, పార్టీ పేరును కూడా కోల్పోవాల్సి వచ్చింది. బాల్ ఠాక్రే మరణానంతరం పార్టీని ఐక్యమత్యంగా ఉంచడంలో ఆయన కుమారుడు ఉద్ధవ్ ఠాక్రే విఫలమయ్యారు. మొట్టమొదట ఠాక్రే కుటుంబానికి చెందిన రాజ్ ఠాక్రే వేరుపడి మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఏక్నాథ్ షిండే వర్గం చీలికతో పార్టీ అసలు గుర్తును, పేరును ఉద్ధవ్ ఠాక్రే వదులుకోవాల్సి వచ్చింది. మొత్తంగా బాల్ ఠాక్రే రాజకీయ వారసత్వాన్ని కొనసాగించడంలో ఆయన తర్వాతి తరం నేతలు విఫలమయ్యారు. ఫలితంగా పార్టీ చీలికలతో తన ప్రాభవాన్ని కోల్పోయింది. బాల్ ఠాక్రే స్థాపించిన శివసేనకు ఆయన తర్వాత అంతటి చరిష్మా ఉన్న నాయకుడు లేకపోవడంతో ఆ పార్టీ క్రమంగా బలహీనపడింది.
శివసేన మాదిరిగానే మహారాష్ట్రలోని నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ కూడా గత ప్రాభవాన్ని కోల్పోతోంది. కాంగ్రెస్ అధినాయకత్వంతో విభేదించిన శరద్ పవార్ సొంతంగా ఏర్పాటు చేసిన పార్టీ ఎన్సీపీ. ఎంతో రాజకీయ చతురత కలిగిన శరద్ పవార్ మహారాష్ట్రతో పాటు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. మహారాష్ట్రలో పార్టీ నాయకత్వం, యంత్రాంగం పూర్తిగా శరద్ పవార్ పైనే ఆధారపడింది. శరద్ పవార్ పేరుతో ఎస్పీకి ఓట్లు పడ్డాయి. అయితే కేవలం ఒకే వ్యక్తి కేంద్రంగా రాజకీయాలు చేస్తూ వచ్చిన ఎన్సీపీలో సొంత కుటుంబ సభ్యుల కారణంగానే సంక్షోభం ఎదురైంది. శరద్ పవార్ మేనల్లుడు అజిత్ పవార్ పార్టీని చీల్చడమే పెద్ద ఎదురుదెబ్బ అనుకుంటే ఆ చీలిక వర్గమే అసలు పార్టీ అంటూ కేంద్ర ఎన్నికల సంఘం చెప్పడం మరో సమస్యగా మారింది. శరద్ పవార్ కేంద్రంగా ఆయన చుట్టూ నడిచిన పార్టీ గతేడాది నాయకత్వ బాధ్యతల నుంచి తప్పుకుంటానని శరద్ పవార్ ప్రకటించిన మరుక్షణం నుంచే ఆ పార్టీ బలహీనపడడం మొదలైంది. ఇది గమనించిన శరద్ పవార్ పునరాలోచించుకుని తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నప్పటికీ ఫలితం లేకపోయింది. పార్టీ నాయకత్వ బాధ్యతల్ని ఆశించిన మేనల్లుడు అజిత్ పవార్కు అవి దక్కకపోవడంతో తన వర్గం నేతలతో కలిసి ఎన్సీపీలో చీలిక తీసుకువచ్చారు. శివసేన తరహాలోనే శరద్ పవార్ తన పార్టీ పేరును, ఎన్నికల గుర్తును కోల్పోవాల్సి వచ్చింది. స్వాతంత్ర సమరయోధుడు, సోషలిస్టు నేత జయప్రకాష్ నారాయణ్ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మొదలుపెట్టిన ఉద్యమం నుంచి ఉద్భవించిన నేతల్లో లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, ములాయం సింగ్ యాదవ్, దేవెగౌడ సహా ఇంకా చాలా మందే ఉన్నారు. ఆనాడు ఏర్పడ్డ జనతా పార్టీ తరువాతి కాలంలో చీలికలకు గురికాగా నాటి నేతలంతా ఒక్కొక్కరు ఒక పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. మొత్తంగా జనతాదళ్ యునైటెడ్ పేరుతో నితీష్ కుమార్, రాష్ట్రీయ జనతాదళ్ పేరుతో లాలూ ప్రసాద్ యాదవ్ గత మూడు నాలుగు దశాబ్దాలుగా బీహార్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. వాటిలో లాలూ సారథ్యంలోని ఆర్జేడీ పూర్తిగా లాలూ కుటుంబ పార్టీగా మారిపోయింది. ఆ కుటుంబంలోని పలువురు వ్యక్తులు పదవులు అనుభవించారు. కుల, కుటుంబ రాజకీయాలు అవినీతిలో పీకల్లోతులో కూరుకుపోయింది ఆర్జేడీ. లాలూకు వారసులుగా ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నప్పటికీ ఆర్జేడీ అంతర్గతంగా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. సాధారణంగా ప్రాంతీయ పార్టీలు అంటేనే ఒక బలమైన నేత కేంద్రంగా రాజకీయాలు చేస్తుంటాయి. ఇలాంటి పార్టీలు ఏర్పాటయ్యే సమయంలో సిద్ధాంతాలు, భావజాలాలు ఒకసారి రాజ్యాధికారం వచ్చాక కుటుంబ పాలనే సిద్ధాంతంగా అధినేత కులానికి ప్రాధాన్యమివ్వడమే భావజాలంగా మారిపోతూ ఉంటుంది. అయితే ప్రాంతీయ పార్టీల సంగతి సరే, కానీ శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన, ఎంతో ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ప్రాంతీయ పార్టీల బాటలోనే పయనిస్తుండటంతో ఆ పార్టీ ఉనికిని చాటుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జాతీయ పార్టీ కాంగ్రెస్ ఆవిర్భావం నుంచి స్వాతంత్ర్యం వరకు ఎంతోమంది అధ్యక్షులుగా పనిచేశారు. మొట్టమొదటి ప్రధాని నెహ్రూ పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పార్టీపై పూర్తిగా ఆ కుటుంబమే ఆధిపత్యం చలాయిస్తూ వచ్చింది. వీరి కుటుంబాన్ని విభేదించిన వారు వేరుపడి కొత్త పార్టీలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే కాంగ్రెస్లో మాత్రం పరిస్థితి ఏమాత్రం మారలేదు. నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీ హయాంలో పేరుకే కుటుంబేతరులు పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నప్పటికీ ఆధిపత్యం మాత్రం ఆ కుటుంబానిదే అన్న విమర్శలు వినిపించాయి. ఈ విమర్శలను తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ఖర్గేకు సారథ్య బాధ్యతలు అప్పగించింది. అయినప్పటికీ సోనియా తర్వాత ఆ స్థాయిలో నాయకత్వం కనిపించకపోవడంతో కాంగ్రెస్ క్రమంగా బలహీనపడుతోంది.
రాజకీయ పార్టీలు ఎక్కువగా ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం చేతిలోనే ఉంటున్నాయి. అనుకోని కారణాల వల్ల సదరు కీలక నేత మరణించినా లేక పార్టీ బాధ్యతల నుంచి వైదొలిగినా ఆ పార్టీకి నాయకత్వలేమి సమస్యగా మారుతోంది. కేవలం ఒక వ్యక్తి కేంద్రంగా కొనసాగిన పార్టీలు సదరు నేత అనంతరం వారి వారసత్వం కొనసాగించే సమర్థవంతమైన నాయకత్వం లేకపోవడం ఆయా పార్టీలకు శాపంగా మారుతోంది.